ఇక గత అనుభవాల నేపథ్యంలో గత తుఫాన్లు నిజంగా వైజాగ్ ఒక పీడకలని చెప్పాలి. మరి ఈ మోంథా తుఫాను నేపథ్యంలో వైజాగ్ లో ఎలాంటి పరిస్థితి కనిపిస్తోంది? వైజాగ్ ఆర్కే బీచ్ నుంచి మా ప్రతినిధి ఖాజా మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. ఖాజా, ఏంటి గత అనుభవాలని ఎప్పుడూ ఎవ్వరూ మర్చిపోలేరు. మరి ఈ నేపథ్యంలో ఈ మోంథా ఎఫెక్ట్ వైజాగ్ మీద ఎలా ఉండబోతోంది? అధికార యంత్రాంగం ఎంత అలర్ట్ గా ఉంది?
ఎస్, ఖచ్చితంగా గతంలో విశాఖను వణికించిన హుదూద్ నుంచి ఇంకా జనం ఆ పీడకల నుంచి కోలుకోలేకపోతున్నారు. ఎందుకంటే కళ్ళారా ఆ హుదూద్ తుఫానును విశాఖ వాసులు చూశారు. ఎంతో పచ్చగా ఉన్న విశాఖ అంతా ఒక్కసారిగా ఆ తుఫాను దాటికి పూర్తిగా చెట్లన్నీ కూడా నేలమట్టమై ఒక శ్మశానాన్ని తలపించేలా పరిస్థితి కనిపించింది. అయితే ప్రస్తుతానికి ఈ మోంథా తుఫాను కాకినాడ సమీపంలో తీరం దాటే పరిస్థితి ఉన్నప్పటికీ దాని ప్రభావం విశాఖపై తీవ్రంగా కనబడుతుంది. గత రాత్రి నుంచి కూడా గాలుల తీవ్రత క్రమంగా పెరిగింది. ప్రస్తుతం చూడొచ్చు అలల తీవ్రత ఏ స్థాయిలో ఉందంటే దాదాపుగా 10 నుంచి 20 మీటర్ల ముందుకు ఈ అలలు చొచ్చుకొచ్చాయి. సాధారణం కంటే ఒక అర మీటరు పైకి ఎగసిపడుతుంది. దీంతోపాటు సముద్రం ఆ తీర ప్రాంతం కోత ఒక్కసారిగా చూడొచ్చు. ఇదంతా కూడా ఈ అలల తీవ్రతకు కోతకు గురైంది. దాదాపుగా విశాఖ ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు ఈ తీర ప్రాంతం మొత్తం కోతకు గురైంది. దాదాపుగా 10 మీటర్ల వరకు తీర ప్రాంతం పూర్తిగా కెరటాల దాటికి కోతకు గురైన పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. అయితే ఇప్పటికే చాలా వరకు చెట్లు విశాఖలో నేలకొరిగాయి. నిన్న దాదాపుగా 10-15 చెట్లు నేలకొరిగాయి. ఈ రోజు కూడా 30కి పైగా వృక్షాలు, భారీ చెట్లు నేలకొరికి నేలమట్టమయ్యాయి. దీంతోపాటు మరికొన్ని ప్రాంతాల్లో ఇల్లు పాక్షికంగా ధ్వంసమయ్యాయి. అయితే ఈ తుఫాను ప్రస్తుతానికి మచిలీపట్నానికి దాదాపుగా 50 కిలోమీటర్లు, అంటే లేటెస్ట్ బులెటిన్ 4:30 ప్రకారం మచిలీపట్నానికి 50 కిలోమీటర్లు, అలాగే కాకినాడకు 130 కిలోమీటర్లు, అలాగే విశాఖకు 230 కిలోమీటర్లు దూరంలో ఉన్నప్పటికీ 15 కిలోమీటర్ల వేగంతో ఈ తుఫాను కదులుతుంది. అంటే 4:30 నుంచి ఇప్పుడు 6:30 కావస్తుంది. దాదాపుగా ఆ మచిలీపట్నానికి 50 కిలోమీటర్లు అంటే ఇప్పుడు దాదాపుగా 30 కిలోమీటర్ల మేర దగ్గరకు వచ్చినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అదే కాకినాడకి దాదాపుగా 110 కిలోమీటర్లు దూరం వరకు వచ్చినట్టు కనిపిస్తుంది. ఇది క్రమంగా తీరం వైపు వస్తున్న కొద్దీ తీవ్రత మరింత పెరుగుతోంది. విశాఖలో కూడా గాలుల తీవ్రత గత ఉదయం నుంచి చూస్తే ప్రస్తుతానికి గాలుల తీవ్రత క్రమంగా పెరుగుతుంది. ఎందుకంటే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఈ తీవ్ర తుఫాను ఉంది కాబట్టి ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతం అంతా కోస్తా తీరానికి ఆనుకునే ఉంది. దీంతో కోస్తా తీరం అంతా కూడా ఈ మోంతా తుఫాను ప్రభావం పడే అవకాశం ఉంది. అటువైపు శ్రీకాకుళం నుంచి ఇటువైపు నెల్లూరు జిల్లా వరకు కోస్తా జిల్లాలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. విశాఖలో కూడా చాలా వరకు ప్రభావితం అయ్యాయి చాలా ప్రాంతాలు కోత గురయ్యే తీర ప్రాంతాలు. దీంతోపాటు మత్స్యకారులను పునరావాస కేంద్రాలు తరలించే పరిస్థితి ఉంది. దీంతోపాటు చెట్లు ఎక్కడెక్కడ నెలకొరుకుతున్నాయి. దీంతోపాటు అక్కడ ఏరాడులో ల్యాండ్ స్లైడ్ అయింది. దీంతోపాటు కేకే లైన్లో కూడా బొర్రా గుహల వద్ద కొండ చర్యలు పట్టలపైకి వచ్చి పడ్డే వర్షం నీరు కూడా పట్టలపై నుంచి ప్రవహిస్తుంది.
రైట్ ఖాజా, దాదాపుగా అన్ని సముద్ర తీర ప్రాంతాల్లో కూడా ఇలాంటి పరిస్థితి కనిపిస్తోంది.
దీంతో అధికార యంత్రాంగం